పొలిటికల్ బంధమా, రక్త సంబంధమా, ఏదెక్కువ? రెండూ పోటీ పడితే ఎటువైపు మొగ్గాలి? ఆ లీడర్స్ అసలు ఎటువైపు మొగ్గుంటారు? ప్రజెంట్ ఆ లోక్సభ నియోజకవర్గంలో ఇలాంటి ప్రశ్నల చుట్టూనే ఎక్కువగా చర్చ జరుగుతోంది. బీజేపీ తరపున పోటీ చేస్తున్న అభ్యర్థికి పక్క పార్టీలో కీలకంగా ఉన్న నేతలు సహకరించారా లేదా అన్న సంగతి తేల్చే పనిలో ఉన్నారు కొందరు. ఇంతకీ ఎవరా క్యాండిడేట్, ఏంటా రాజకీయ కుటుంబ కథా చిత్రం?
లోక్సభ ఎన్నికల్లో మిగతా తెలంగాణ సీట్లు ఒకెత్తైతే మహబూబ్ నగర్ మాత్రం మరో ఎత్తులా కనిపిస్తోంది. ఇక్కడ పార్టీ బంధమా, రక్త సంబంధమా, దేన్ని ఏది జయించి ఉంటాయన్న చర్చే అందుకు కారణం. కాంగ్రెస్ తరపున చెల్లా వంశీచంద్ రెడ్డి, బీజేపీ నుంచి ఆ పార్టీ జాతీయ ఉపాధ్యక్షురాలు డీకే అరుణ డి అంటే ఢీ అన్నట్టుగా తలపడ్డారు. ఇక బీఆర్ఎస్ నుంచి సిట్టింగ్ ఎంపీ మన్నె శ్రీనివాస్ రెడ్డినే పోటీలో నిలిపింది ఆ పార్టీ. బరిలో ఉన్న బీఆర్ఎస్ నామమాత్రం కాగా ప్రధాన పోటీ మాత్రం రెండు జాతీయ పార్టీల మధ్యనే జరిగిందన్నది సత్యమంటున్నారు స్థానికులు. ఇంకా చెప్పాలంటే కమలానికి గులాబీ బాసటగా నిలిచిందని ఆరోపిస్తున్నారు హస్తం నేతలు. మహబూబ్ నగర్ లోక్సభ నియోజకవర్గం పరిధిలో షాద్ నగర్, దేవరకద్ర, జడ్చర్ల, మహబూబ్ నగర్, మక్తల్, కొడంగల్, నారాయణపేట అసెంబ్లీ సెగ్మెంట్స్ ఉన్నాయి. కొడంగల్ నుంచే cm revanth రెడ్డి ప్రాతినిధ్యం వహిస్తున్నారు. దీంతో పాలమూరు హాట్ సీట్ అయిపోయింది. మిగతా ప్రత్యర్థుల కంటే ఆలస్యంగా ప్రచారం ప్రారంభించిన బీఆర్ఎస్ అభ్యర్థి మన్నె శ్రీనివాసరెడ్డి మొదట్లో కాస్త హడావుడి చేశారు. ఏడుగురు మాజీ ఎమ్మెల్యేలను కలుపుకొని పోయే ప్రయత్నం చేశారాయన. కానీ క్లైమాక్స్ కి వచ్చేసరికి మాజీలంతా చేతులెత్తేసి తమ వర్గం ద్వారా బీజేపీకి ఓట్లు క్రాస్ చేయించారన్న టాక్ బలంగా నడుస్తుంది నియోజకవర్గంలో. అదే సమయంలో కమలం అభ్యర్థి డీకే అరుణ మహబూబ్ నగర్ పార్లమెంటు స్థానంపై ఎగిరేది బీజేపీ జెండానే అని భారీ మెజారిటీతో గెలుస్తానన్న ధీమాగా ఉన్నారు. అసెంబ్లీ సెగ్మెంట్స్ వారీగా ఓటింగ్ సరళి, అనుకూలించిన ఈక్వేషన్స్ ని లెక్కలేసుకుని గెలుపుపై ధీమాగా ఉందట బీజేపీ. అన్నింటికి మించి ఇతర పార్టీలో కీలకంగా ఉన్న అరుణ రక్త సంబంధీకులు తమ పార్టీల అభ్యర్థుల్ని కాదని ఆమెకే సపోర్ట్ చేసి ఉంటారన్న చర్చ జరుగుతోంది. నారాయణపేటలో డీకే సోదరుడి కుమార్తె పర్ణికారెడ్డి కాంగ్రెస్ ఎమ్మెల్యేగా ఉన్నారు. మేనత్త గెలుపునకు ఆమె గట్టిగానే సహాయ సహకారాలు అందిస్తున్నారంటూ మొదట్లో గట్టిగానే ప్రచారం జరిగింది. వెంటనే అలర్ట్ అయిన పర్ణికారెడ్డి రాజకీయాలు వేరు, బంధుత్వాలు వేరంటూ ఆ ప్రచారానికి చెక్ పెట్టే ప్రయత్నం చేశారు. తన ప్రాంత ప్రజల చిరకాల స్వప్నమైన నారాయణపేట కొడంగల్ ఎత్తిపోతల పథకాన్నిచ్చిన కాంగ్రెస్ అభ్యర్థికే నా సపోర్ట్ అంటూ ప్రచారం చేశారు. మరోవైపు మక్తల్లో డీకే అరుణ సోదరుడు Chittem Rammohan Reddy BRS senior leader, మాజీ ఎమ్మెల్యే. ఆయన కూడా తన సోదరి గెలుపు కోసం కృషి చేశారన్న ప్రచారం చేశాయి కాంగ్రెస్ శ్రేణులు. చిట్టెం మాత్రం ఆ ప్రచారాన్ని కొట్టేస్తున్నాయి. పైకి ఎంత లేదు లేదంటున్నా రెండు కీలక నియోజకవర్గాల్లో బంధుగణం డీకేకు సహకరించకుండా ఉంటుందా అన్న అనుమానాలు మాత్రం అలాగే ఉన్నాయట. పొలిటికల్ బంధాలను రక్త సంబంధాలు డామినేట్ చేయకుండా ఉంటాయా అన్న చర్చ సైతం జరుగుతుంది నియోజకవర్గంలో. అందుకు తగ్గట్టుగానే మహబూబ్ నగర్, నారాయణపేట, మక్తల్ సెగ్మెంట్స్ లో తమకు భారీ మెజారిటీ వస్తుందని భావిస్తుందట కమలదళం. అందుకు చెబుతున్న కారణాలు మాత్రం వేరుగా ఉన్నాయి. నారాయణపేట, మక్తల్ ప్రాంత ఆడబిడ్డగా తన తండ్రి ఎమ్మెల్యేగా కొనసాగినప్పటి నుంచి ఉన్న పరిచయాలు, ఇక్కడ బీజేపీకి ఉన్న పట్టు తనను ఒడ్డెక్కిస్తాయని అంటున్నారు డీకే అరుణ. ఈ క్రమంలో పార్టీ బంధాలు, రక్త సంబంధాలపై పాలమూరు నియోజకవర్గంలో గట్టి చర్చ జరుగుతోంది. దేన్ని ఏది డామినేట్ చేస్తుందో ఫలితాలు వచ్చాక గానీ తేలదంటున్నారు పరిశీలకులు.